Welcome to our channel K N L. ఈరోజు మనం ఆనపకాయ, చుక్కకూర, టమాటా ఇలా మిక్సింగ్ కర్రీని మనం చేసుకుంటున్నామండి. ఈ మూడే కాదు, మన దగ్గర ఏమైనా ఎన్ని ఉంటే అన్నీ కూడా చేసుకోవచ్చు. ముందుగా మనం చుక్కకూరని కట్ చేసుకున్నాను. అలా ఆనపకాయని కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. టమాటాను కూడా పీసెస్గా కట్ చేసుకున్నానండి. పక్కన పెట్టుకున్నాను. కళాయిని స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా గుండె మినపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటున్నాను. కొద్దిగా కలర్ మారేసరికల్లా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా పీసెస్ని వేసుకుంటామండి. ముందుగా మనం టమాటాను వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక్క అర నిమిషం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనపకాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఆనపకాయ ముక్కలు అనంతరం ఆకుకూరను వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆకుకూర చాలా త్వరగా ఉడికిపోతుందండి. వీటన్నిటిని ఒక్కసారి కలుపుకుని దీంట్లో మనం కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని కొద్దిగా మూత పెట్టుకోవాలండి. ఇవి మూత పెట్టి తీసిన తర్వాత కొద్దిగా పసుపుని, అలాగే కొద్దిగా కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మరలా మూత పెట్టుకుంటున్నాను. చూసారా, మూత పెట్టి తీసి పది నిమిషాలు మగ్గిన తర్వాత ఎలా అయిందో కూర. ఇప్పుడు మనం నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నట్టు కూర పౌడర్ని వేసుకుంటున్నాను అండి. ఈ కూర పొడి నేను ముందుగానే రెడీ చేసి ఉంచుకుంటున్నాను. ప్రతి కూరల్లోకి కూడా నేను అంటే చిన్న పులుపు గల కూరల్లోకి ఈ కూర పౌడర్ని వాడుతూ ఉంటానండి. ఈ తయారీ విధానం మరొక వీడియోలో మీకు చూపిస్తాను. మరలా మూత పెట్టుకోవాలి. చూసారా, కూర పౌడర్ వేసారు కదా, గుమగుమలాడుతూ ఎలా ఉందో. ఇలా ఎన్ని రకాల కూరలన్నీ వేసుకోవచ్చండి. ఈ ట్రై చేయండి, ప్రతి ఒక్కరూ కూడా బాగుంటుంది. మన దగ్గర ఎన్ని రకాలైతే అన్ని రకాలు వేసుకోవచ్చు. ఈరోజు నేను ఆనియన్ని స్కిప్ చేసి ఈ కూరను తయారు చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.